Hi friends, welcome to our channel. Gunde Ninda Gudi Gantalu serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. నిజాన్ని బయటికి కక్కించడానికి ఒక మాంత్రికుడిలాగా మారిన బాలు అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బాలు ఒక స్వామీజీ దగ్గరికి వెళ్లి పూజ చేయించుకొని అతని దగ్గర భవిష్యత్తును చెప్పించుకొని వచ్చినట్లుగా తలకి విభూతిని పెట్టుకొని చేతిలో ఒక నిమ్మకాయని తీసుకొని వచ్చి, అందరూ జాగ్రత్తగా వినండి, నేను ఈరోజు ఒక మహిమగల స్వామీజీ దగ్గరికి వెళ్ళి మన ఇంట్లో బంగారం పోయిన సంగతి ఆయనకి చెప్పాను. అప్పుడు ఆయన నాతో ఏం చెప్పారో తెలుసా? నా భార్య మీనా బంగారాన్ని కొట్టేసిన వాళ్ళకి కుష్టి రోగం వస్తుంది అని చెప్పారు. అలానే వాళ్ళ శరీరాల్లో ఉన్న అవయవాలన్నీ పడిపోతాయని చెప్పారు. వాళ్ళు ఇక మాటలు కూడా మాట్లాడలేరు అని చెప్పారు. అస్సలు నడవలేరు అని చెప్పారు. ఆఖరికి తిండిని కూడా తినలేరు అని చెప్పారు. అలాగే ఎవరు నగలని దొంగతనం చేశారో తెలుసుకోవడానికి గురువు గారు నాకొక ఉపాయాన్ని చెప్పారు, ఒక మార్గాన్ని చూపించారు. అందుకోసం నాకు గురువు గారు ఈ విభూతిని నా చేతిలో పెట్టి నేను ఇప్పుడు చేస్తున్నట్లుగా చేయమన్నారు. అందరూ నేనేం చేస్తున్నానో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అసలు దొంగెవరో బయటపడేంత వరకు మౌనంగా చూస్తూ ఉండండి అని అంటాడు. అప్పుడు శృతి, ఇంట్రెస్టింగ్ బాలు, నేను చాలా ఎగ్జైటెడ్ గా ఉన్నాను, త్వరగా చేయి బాలు అని అంటుంది. అప్పుడు బాలు, ఈ మాత్రం ఎంకరేజ్మెంట్ ఉంటే చాలు డబ్బడమ్మా అని అంటాడు. అప్పుడు మీనా, ఇంతకీ మీరేం చేయబోతున్నారండి అని అంటుంది. అప్పుడు బాలు, ఇందుకే నేను ఒక్క మాట కూడా మాట్లాడకుండా చూడమని చెప్పాను మీనా అని తను తీసుకొచ్చిన విభూతిని చేతిలో వేసుకొని, ముందుగా నేను గురువు గారు చెప్పినట్లుగా ఈ ప్రభావతమ్మ మీద అలాగే ఈ లక్షలు మింగినోడి మీద ప్రయోగించాలనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి మనోజులు ఇద్దరు అవాక్కైపోయి ఎక్కడ వాళ్ళ చేత బాలు అసలు నిజాన్ని కక్కించేస్తాడేమోనని భయపడిపోయి, ఏంట్రా ఇది, మా మీద ముందు ప్రయోగించడం ఏంటి, నీ భార్య మీద ప్రయోగించుకో అని అంటుంది. రోహిణి పెట్టుకున్న లాంటి urban aura silver peacock design jhumka ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు బాలు, లేదు ప్రభావతమ్మ, నీ మీదే ముందుగా ప్రయోగిస్తాను అని ఆ విభూతిని తీసుకెళ్లి ప్రభావతి ముందు నుంచొని ఓం తాం తీం తుం హట్ స్వాహ అని ఆ విభూతిని ప్రభావతి మొహం మీద కొడతాడు. అప్పుడు ప్రభావతి, రేయ్ ఏంట్రా ఇది, ఈ విభూతిని నా మొహాన కొట్టావేంటి అని అంటుంది. అప్పుడు బాలు, స్వామీజీ నిజాన్ని బయటికి రాబట్టాలి అంటే ఇలానే చేయమన్నారమ్మా, నువ్వు కాసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండు. ఓం తాం తీం హట్ స్వాహ, ఓం తాం తీం హట్ స్వాహ, నిజం బయటకి ఆవాహయామి, నిజం బయటకి ఆవాహయామి అని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి, ఏంట్రా నిజం బయటికి ఆవాహయామి, నాకేమన్నా తెలిస్తేనే కదా నిజం బయటికి వచ్చేది, ఏంటిదంతా అని అంటుంది.
అప్పుడు బాలు, ఇప్పుడు నిజం తన్నుకుంటూ బయటికి ఎలా వస్తుందో నువ్వే చూడు ప్రభావతమ్మ, ఆ నిజం కూడా నువ్వే బయటికి కక్కబోతున్నావు అని విభూతిని తీసుకొని ప్రభావతి నుదుటి మీద ఒక తిలకం దిద్ది తన చెయ్యిని ప్రభావతి నుదుటిన పెట్టి, మర్యాదగా నిజం బయటికి చెప్తావా, లేకపోతే నువ్వు చేసిన పాపానికి నిప్పుల గుండం మీద పొర్లు దండాలు పెట్టించమంటావా అని అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి నిజంగా బాలు అంత పని చేసినా చేస్తాడు అని భయపడిపోయి, చెప్తాను చెప్తాను, నేనే ఆ బంగారాన్ని దొంగతనం చేశాను అని పుసుక్కున మాట జారేస్తుంది. అప్పుడు బాలు, ఎంత బాగా చెప్పావు, ఇందాక నేను చెప్పానుగా నిజం తన్నుకుంటూ బయటికి వస్తుంది అని, ఇలానే అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.